రాఘవేంద్ర రాహుల్ కుమార్ అని చెప్పి
ఇదివరకు కూడా వచ్చింది పేరు ఒకసారి.
చాలా ప్రశ్నలు అడిగాడు ఆయన.
అవునా?
ఇతను YajnOpaveetam గురించి అడుగుతున్నాడు అనమాట. యజ్ఞోపవీతంలో ముడులు ఉంటాయి కదా, మూడు ముడులు ఉంటాయి. బ్రహ్మచారి, వైష్ణవుడా, మరి వైష్ణవ స్మార్తుడు అని అంటారు కదా, ఎందుకు దీనికి ఏమైనా సైంటిఫిక్ రీజన్ ఉందా అని చెప్పి.
ఒక ఆచారాన్ని పట్టుకొని ఆచారం ఆ రోజు ఎందుకు వచ్చింది అన్నది మనం మూలాల్లోకి వెళ్ళాలి. దానికి ఆ మూలాల్లోకి వెళ్ళాలంటే ఆ సెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నా ఉద్దేశం ప్రకారం అయితే YajnOpaveetam అన్నది కేవలము బ్రహ్మచారికి గురుకులంలో చేరేటప్పుడు ఆచార్యుడి దగ్గర విద్య నేర్చుకుందుకు, యజ్ఞము ప్రక్రియలు నేర్చుకుందుకు అదొక గుర్తింపు కార్డు లాంటిది.
ఓ
అంతవరకే తీసుకోవాలి. దాని గురించి అంతకంటే ఎక్కువ ఆలోచించకూడదు. దానిలో మూడు దారాలు ఉంటాయి.
ఓకే
ఒకటి ఏంటంటే తల్లిదండ్రులు రుణం తీర్చుకుంటామని, ఒకటి ఋషి రుణం తీర్చుకుంటామని, ఒకటి ఆచార్య రుణం తీర్చుకుంటామని ఉంటాయి అన్నమాట. సో రుణాలు తీర్చుకుంది అది గుర్తుగా పెడతాం.
ఓకే ఓకే
దాని గురించి తపన పడిపోతుంది. దానిలో ఏం లేదు, ఉన్నదంతా మంత్రంలో ఉంది. అది నేర్చుకోండి, గాయత్రి మంత్రం నేర్చుకోండి, దాని అర్థం తెలుసుకోండి, దాని ప్రకారం మీరు ప్రవర్తించండి. అది ఇంపార్టెంట్ అవుతుంది. కానీ ఎన్ని ముళ్ళు ఉన్నాయి, దానికి ఎన్ని గుండు గీసామా లేదా, ఇవి కాదు ఇంపార్టెంట్. నేను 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 ఎక్కిరింతగా అంటలేదు, ఇది వాస్తవం చెప్తున్నా. అలా దానిలో మునిగిపోయి ఆ చెంబులు తెపాలు కడుక్కుంటూ కూర్చోకూడదు మనుషులు. మనం చేయాల్సింది ఏంటంటే గాయత్రి మంత్రం ఏం ఉపదేశిస్తోంది? నాయన నన్ను ధ్యానించు, నన్ను నీ మనసులో నింపుకో, అప్పుడు నీకు నేను మోక్షాన్ని ఇస్తాను అని చెప్పి పరమాత్ముడు చెప్తున్నాడు. గాయత్రి మంత్రం అంతా అదే చెప్తుంది. అది పట్టించుకోవాలి. గాయత్రికి ఎన్ని అక్షరాలు ఉన్నాయి, అక్షరాల బలం ఏంటి, ఇవి తెలుసుకోవాలి. కానీ ఈ ముళ్ళతో ఏమి చేస్తామండి?
ఓకే
అది ఇప్పుడు సరదాగా అంటలేదు శాస్త్రి గారు.
లేదు.
ఇప్పుడు నేను చెప్తున్నా అంటే ఆ ముళ్ళు లేని వాళ్ళు మంచి వాళ్ళు లేరా? ధర్మాత్ములు లేరా? వాళ్ళు గొప్పవాళ్ళు కాలేదా? వాళ్ళు ధనవంతులు కాలేదా? ముళ్ళుండి ఏం పీకుతున్నాం మనం? ముళ్ళు ఎందుకుంటాయంటే ఆ ముళ్ళు జాగ్రత్తగా వేసుకుంటే గట్టిగా పెద్ద మూడు అవుతుంది. పెద్ద మూడు అయితే ఈ కట్టి దగ్గరకు వస్తుంది, కట్టి దాకా ఉండాలి. ఎందుకంటే బ్రహ్మచారి అటువైపు తిరిగి పడుకుంటే తగులుతుంది, ఇటు తిరిగి పడుకోకూడదు, నీ ఇటు తిరిగి పడుకోవాలి అని అనడానికి సంకేతం అది.
ఓ
మొలతాడు ఎందుకు కడతాం? దానికి ఒక ముడి ఉంటుంది, అది వెనక వైపు వచ్చేటట్టు చేస్తాం. వెల్లకిలా పడుకోకుండా, వెల్లకిలా పడుకోకూడదు, కుడివైపు తిరిగి పడుకోకూడదు.
ఓ
అర్థమైందా? మరి బోర్లా పడుకోవచ్చు అంటే బోర్లా పడుకుంటే నీకు తెలుస్తుంది, నిద్రలో కూడా తెలిసిపోతుంది.
అవును అవును
అందుకని అటు పడుకోకూడదు, ఎడమవైపు తిరిగితే మంచిది అని ఆ రోజుల్లో పెట్టారు అట్లా. ఇప్పుడు అది మంచిదా కాదా సైంటిఫిక్గా నువ్వే వెతుక్కోవాలి.
ఇంకోటి ఏంటంటే మీరు సెర్చ్ చేయాల్సిన విషయాలు చాలా ఉంటాయి, అది మీరు సెర్చ్ చేయాలి.
అవును అని మనకి ప్రశ్నలు పడేస్తుంది.
ఆ ప్రశ్నలు పడేస్తే చెప్తాను, కానీ నేను చెప్తే మీకు ఆనందం రాదు, మీరు కనుక్కుంటే ఆనందం వస్తాయి.
అవును.
మీకు తెలియనివి, మీకు అర్జెంట్ మ్యాటర్ ఉన్నవి నేను చెప్తాను.
ఓకే.
అవునా? ఈ ముళ్ళు అంత పట్టించుకోకండి దాని గురించి.
ఓకే. ఇట్లాగే ఈయనే మళ్ళీ రాఘవేంద్ర గారు, రాహుల్ కుమారే టెంపుల్ గుళ్ళల్లో తీర్థం ఇస్తారు, శతకోపము, భోజనాలు ముందు తర్వాత ఉపవాసం, ముందు తర్వాత ఉపవాసం పట్టాలి అలా అంటారు కదా, దీనికి ఏమైనా సైంటిఫిక్ రీజనింగ్ ఉందా?
ఉండండి. గుడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనం ఆహారం తినకుండా వెళ్తాం.
ఓకే.
తినకుండా వెళ్ళినప్పుడు తీర్థం ఇస్తే ఆ తీర్థం ఏంటంటే ఔషధయుక్తం, తులసి దళాలు అవి వేస్తారు, ఔషధయుక్తం, అది చాలా మంచిదని ఇస్తారు.
ఓకే. అవును. ఓకే.
ప్లస్ అది రాగి చెంబులో పెడతారు, రాగి చెంబు చాలా మంచిది అనమాట.
అవును. ఓకే.
సో అది చాలా చాలా బ్యాక్టీరియాని వాటిని కనుక మనకు దూరంగా ఉంచుతుంది.
కానీ ఇక్కడ గుళ్ళల్లో అట్లా అమెరికాలో వాడు ఇది సిల్వర్ టంబ్లర్లో ఇస్తారు కదా సార్.
అది నాకు తెలియదు ఎందుకు ఇస్తున్నారు, కానీ రాగి వాడతారు, విష్ణు దేవాలయాల్లో రాగి వాడతారు కంపల్సరీ వాడాలి.
ఓకే. శివుడి దాంట్లో వాడరా? అంటే మీరు విష్ణు స్పెసిఫిక్గానే.
అంటే నేను విష్ణుని ఎందుకంటే ప్రత్యేకంగా అంటే దాని గురించి ఒక కథ ఉందన్నమాట రాగి గురించి, అర్థమైందా?
ఓ ఓ
సో తామ్రాసురుడు అని ఒకడు ఉండేవాడు, సో దాని గురించి ఒక కథ ఉందన్నమాట.
ఓ
సో అందుకని చెప్తున్నాను.
ఓకే.
సో ఇప్పుడు ఎనీహౌ, సో అది ఉందండి, అది రాగి దానిలో వాళ్ళు ఇవ్వడం, అది అవపాసం చేయడం అనేది చాలా మంచి వ్యవహారం, అది పాటించండి తప్పకుండా మంచి జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఇతను వేణుగోపాల్ అని చెప్పి ఇతనేమడుగుతున్నాడంటే, ఎవరైనా మనిషి చనిపోయినప్పుడు చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళు సర్నేమ్ తోటి ఉన్నవాళ్ళు 11 రోజులు విడిగా ఉండాలి, వాడిని ఎవరు ముట్టుకోకూడదని అట్లా అంటుంటారు కదా, ఇది నిజమా? ఇది అంటే ముట్టుకోకూడదు, టెంపుల్కి వెళ్ళకూడదు, వాళ్ళు అసలు ఏం చేయకుండా ఉండాలి అంటారు కదా, ఇదంతా ఎంత మటుకు నిజం? దీనికి ఏమైనా సైంటిఫిక్ రీజనింగ్ ఉందా అంటున్నాడు.
అదే ఇదివరకు ఇది ఒకసారి మాట్లాడాము, కానీ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒకప్పుడు అంటే ఇప్పుడు మనం ఒక 400-500 సంవత్సరాల క్రితం వెళ్ళామనుకోండి మినిమం, అప్పుడు ఒక ఊర్లో ఉన్న వాళ్ళు చాలా మటుకు బంధువులు వాళ్ళు ఒకే చోట ఉండేవాళ్ళు.
యా. ఓకే.
చాలా రేరుగా బంధువులు వేరే చోటకి వెళ్ళి సెటిల్ అవ్వడం జరిగేది, అవునా కదా?
అవును. అవును.
సో ఆ బంధువులంతా ఒక చోట ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ ఇళ్ళకి రాకపోకలు ఎక్కువగా ఉంటుండేవి. సో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ బంధువులందరికీ శోకం అంటుతుంది అనమాట.
అవును.
అంటే వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటారు చాలాసేపు.
అవును.
కాబట్టి మనం ఏం చేస్తామంటే అలాంటి వాళ్ళకి ఎప్పుడైతే ఆ బంధువులు చనిపోయాడో అతని మూలంగా వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవి రావచ్చు.
ఓకే.
వీళ్ళు స్నానాలు అవి చేస్తారని ఉంటాయి, కానీ శోకంలో మునిగిపోయి ఒక మాట చేయలేకపోతారు.
అవును. ఓ.
ఇంకొకటి, అలాంటి వాళ్ళని మనం పలకరించి పదరా కాఫీకి వెళ్దాం, ఛాయ్కి వెళ్దాం, క్లబ్కి వెళ్దాం ఇలా అన్నారు అనుకోండి, అలాంటి వాడు శోకంలో ఉన్న వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు చెప్పండి? బాధగా ఉంటారు. లేదు అతను బాధ లేదనుకుందాం, అతను మనం తీసుకెళ్ళాం అనుకుందాం, వాడిని చూసి వాళ్ళ బంధువులే అంటారు, అరే నీ బంధువు చనిపోతే కూడా నీకు ఇంత కూడా సిగ్గు లేదరా, నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు, హ్యాపీగా తిరుగుతున్నావు అని అంటారు కదా.
అంటారు.
అందుకని అలాంటి బంధువులందరినీ దూరంగా పెట్టేశారు అనమాట. మీరు ఈ నెల రోజులు ఇట్లా ఉండండి, లేదా 15 రోజులు ఇట్లా ఉండండి అని, మీకు మైలు అంటుతుంది అని ఒక పెట్టారనమాట.
ఓకే.
సో అది ఒక సోషల్ కాజ్. అది it has no scientific relevance particularly.
okay.
But as I told you, మీకు ఏమవుతుందంటే ఆ బంధువులు చనిపోయిన ఇంటి దగ్గర ఎక్కువగా మనకి హోమాలు అవి చేస్తే తొందరగా మైలు దూరం అవుతుంది.
Okay okay. ఇంకోటి సార్, ఎమ్ మల్లయ్య అని చెప్పి ఇతను అడుగుతున్నాడు, విగ్రహారాధన చేయకూడదని ఉందా, విగ్రహారాధన చేయొచ్చని ఉందా? ఏమన్నా మీ సమాధానం కావాలి అని.
ఎక్కడుందా?
వేదంలో.
వేదంలో ఉందా ఆయన ప్రశ్న అదా?
యా,
ఓకే, ఎవరండి ఆయన పేరు?
ఎం మల్లయ్య.
మల్లయ్య గారు. ఒకటి స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తానండి, వేదం నుంచి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వేదం కనుక ఒక మాట అన్నదనుకుందాం, ఓకే నేను ఒక మాట చెప్తాను. ఉదయం మీరు సూర్యోదయం కంటే ముందరే లేవాలని అన్నదనుకోండి, లేచి మీరు కాలకృత్యాలు ముగించుకుంటే మంచిది అని చెప్పింది అనుకోండి, అది ఆజ్ఞ కింద పాటించాలి. అంటే మీరు అలా లేవకుండా వేరే టైంలో లేవడం అంటే ఆజ్ఞ ఉల్లంఘించినట్టే లెక్క.
అంతేగా.
మీరు మరి వేదంలో చెప్పలేదు కానీ లేవకపోతే పాపం అని ఏం చెప్పలేదు కదండి అంటారు. లేవమని చెప్పిందంటేనే లేవకపోవడం పాపం అని అర్థం అనమాట. సింపుల్. మీకు అర్థమైందా?
ఓకే.
ఇది రూల్.
అవును.
నేను మా అబ్బాయిని ఊరికే నువ్వు అట్లా ఎక్కువసేపు ఆడుతూ ఉండకరా అని చెప్పాను అనుకోండి, అర్థం ఏంటి? ఎక్కువసేపు ఆడుతూ ఉండకుండా అంటే ఎక్కువసేపు అంటే ఎంతసేపు క్వశ్చన్ అడుగుతాడు నన్ను.
అవును.
అడిగితే ఊరికే 2-3 గంటలు ఆడకరా అంట, 2 3 అంటాడు మళ్ళీ. సరే సరే వాడు నా కొడుకు కదా అని 3 గంటలు లేరా అంట. అంటే ఓకే, ఆల్ రైట్. సో వాడు 3 గంటలు దాదాపు 2:59 అవుతుండగా, 2:50 అవుతుండగా, అరే నువ్వు ఏంటో ఇంతసేపు ఆడుతున్నావు అంటే ఇంకా 3 గంటలు కాలేదు, మీరు 3 గంటల దాకా టైం ఇచ్చారు.
అవును.
మీకు అర్థమైందా? ఇలా మనం లెక్కలు వేసుకోకూడదు. లెక్క ఏంటంటే ఎక్కువసేపు ఆడద్దు అంటే when compare to what అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టు, ఆటల మీద తక్కువ పెట్టు అన్నాం అనుకోండి, అంటే చదువుకి 8 గంటలు కేటాయించడం అనుకోండి, ఆటకి బాగా తక్కువ కేటాయించాలని అర్థం అనమాట.
అవును.
మీకు అర్థమైందా?
అవును.
ఆటకి 8 గంటలు, చదువుకు 2 గంటలు అంటే అది కంపారిజన్ కాదు కదా, దీని అర్థం.
అవును.
సో వేదం అయితే ఆజ్ఞ అండి. మీరు శాస్త్రి గారు ఇది మళ్ళీ ఒకసారి అండి, మల్లయ్య గారు అది ఇది ఆ మల్లయ్య గారు వేదము అంటే ఆజ్ఞ అంటే పరమాత్మ ఆజ్ఞ.
యా.
ఆయన ఆజ్ఞ కింద చెప్పడు, ఇది మంచిది అని చెప్తాడు. ఇది మంచిది అంటే పూర్ణ జ్ఞాని కాబట్టి ఇది మంచిది అంటే మంచిదే, ఇంకా సమస్యలు ఉండవు అనమాట.
ఓకే.
కాబట్టి వేదాజ్ఞని ఉల్లంఘించటం అంటే అది పాపమే. అంటే పాపం అంటే మనకే నష్టం, ఆయన ఏం చేయడు, మనమే తెచ్చుకుంటాం.
కానీ మీరు ఇవి చెప్పారు కానీ అసలు విగ్రహారాధన గురించి చెప్పలేదు.
మరి అదే చెప్తున్నా ఇప్పుడు నేను చెప్పాల్సిందే పాయింట్ అది. విగ్రహారాధన నేను పరిమాణం లేని వాణ్ణి అని చెప్పేశాడు పరమాత్మ.
ఓకే.
నాకు ప్రతిమ లేదు అన్నాడు, నా ప్రతిమాస్తి అన్నాడు.
అవును,
ప్రతిమ లేనప్పుడు నువ్వు ప్రతిమను పెట్టి పూజిస్తాను అంటే తప్పు అవుతుందా, కరెక్ట్ అవుతుందా చెప్పండి?
తప్పు అవుతుంది.
అది గెస్ గట్టి చెప్పచ్చు.
చెప్పాలంటే భయంగా ఉంది సార్.
ఎందుకు
అంటే జనాలు ఎట్లా తీసుకుంటారు దాన్ని?
మీరు ఒకటండి, విగ్రహారాధన మీరు చేస్తున్నా చేరినా నా తలకాయ నొప్పి కాదు. వేదంలో ఉందా లేదని అడిగారు మీరు నన్ను, నేను దాని గురించి చెప్తున్నా.
ఓకే.
మీకు అర్థమైందా? మీరు చేయొచ్చు చేయకూడదు మీరు నిర్ణయించుకోండి. వేదం ఏం చెప్తుంది? వేదం నా ప్రతిమ అస్తి అని చెప్తోంది అన్నప్పుడు నేను ప్రతిమ రూపంలోకి రాను అని చెప్పినప్పుడు, పరమాత్మ రూపంలో రానప్పుడు నువ్వు చేస్తాను అంటే నేనేం చేయాలి?
అవును అవును
వేదంలో ఉందా లేదా? లేదు. మరి అందరూ చేస్తున్నారు అంటే అది వేరే విషయం, అది మళ్ళీ మాట్లాడదాం.
అవును,
ఇప్పుడు వేదంలో ఉందా లేదా అని.
అంతే. ఈయన నవీన్ బ్రహ్మదండి అని చెప్పి ఈయన అడుగుతున్నాడు, కేవలం ఋషులే ఇప్పుడు వేదము అపౌరుషాలు కావని, అపౌరుషేయాలు కాదని నాస్తికులు అంటున్నారు.
అపౌరుషేయాలు.
ఇవి కేవలం ఋషులే రచించారు మాత్రమే, రచనలు మాత్రమే. ఇది అందుకనే ఇది ఒక 1000 2000 సంవత్సరాల కిందటివే తప్ప మీరు అంటున్నట్టు అనాదివి కాదు అని అంటున్నారు కదా.
ఓకే,
దీని గురించి మీరు ఏమంటారు?
బ్రహ్మాండంగా అంట చెప్తాను నేను. ఓకే, ఇప్పుడు ఈ నాస్తికుడు అన్నవాడికి,
యా,
దేశం ఏది?
భారతదేశం అనుకుందాం.
భారతదేశం కాదు, నేను దేశం ఏది అని అడుగుతా అంటే ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే ఆయన ఆస్తికుడు కాదు కదా.
ఓకే,
ఆస్తికుడు కాని వాడికి వాడి సంబంధం ఏంటి? వేదాలు అపౌరుషాలు అయితే ఏంటి, పౌరుషాలు కాకపోతే నీకేంటి? అసలు నువ్వు నాస్తికుడివి.
అపౌరుషాలు కాదు కాబట్టి మీరు వాటిని
నాస్తికులు ఇప్పుడు సార్ సమస్యను నువ్వు క్లియర్గా అర్థం చేసుకో. నువ్వు నాస్తికుడివి, నువ్వు దేవుడు నమ్ముతున్నావా?
నమ్మండి.
నమ్మని వాడికి ఆ పుస్తకం ఎవరు రాస్తే నీకేంటి?
నేను నమ్మట్లేదు, నేనేం
నువ్వు ఇప్పుడు నమ్ముతావు లేదు మాకు సంబంధం లేదు బాబు, నువ్వు నమ్మమని చెప్పేస్తున్నావు.
అవును,
పుస్తకంతో నీకు సంబంధం ఏంటి? ఇంకా వేదంతో నీకు సంబంధం ఏంటి?
మీరు చేస్తున్నంత తప్పు అని చెప్పటం అనమాట.
నువ్వు తప్పని నువ్వు చెప్పాల్సిన అవసరం ఏంటి? నువ్వు నాస్తికుడివి కదా, నువ్వు దేవుడు లేడు అని ప్రచారం చేసుకో, అంతవరకే నీ పని.
అంటే దేవుడు వేదాలు సినినిమ్స్ అని వాళ్ళ ఉద్దేశం కదా.
వాళ్ళ ఉద్దేశాన్ని పక్కన పెడద్దాం. అది ఉద్దేశం అది వాడు, ఎందుకంటే వాడు నాస్తికుడు, దేవుడు లేడు నిరూపించలేకపోతున్నాడు కాబట్టి. వాడు ఏమనుకుంటున్నాడంటే వేదాలు ఋషులు రాసినవి పరమాత్మని ఇచ్చినవి కావు అంటే వెంటనే అది నాస్తికత్వం అయిపోతుందని అనుకుంటున్నారు.
ఓ ఓకే.
నీకు అర్థమైందా? మీకు ఋషులు రాసినవి అంటున్నాడు కదా, ఆయన్ని అడుగుదాం ఒకసారి.
ఇదివరకు కూడా ఈ ప్రశ్నకు క్వశ్చన్ సమాధానం అడిగి చెప్పాము మనం. ఎవరండి అడిగింది ఆయన?
ఇతని పేరా? ఇతని పేరు నవీన్ బ్రహ్మ దండి.
నవీన్ గారు, మీరు ఆ నాస్తికుడిని మీరు ఒకటి అడగాలండి, మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఓకే, మంత్రాలు వేదాల్లో ఉన్న మంత్రాలు ఋషులు రాసినవి అని చెప్పాడు కదండి, మీరు కాసేపు ఓకే అనండి. మరి ఋషి అక్కడ ఆ మంత్రానికి ఒక దేవత అని కూడా పెట్టాడు,
యా.
దేవత అని పెట్టాడు కదా, దేవత నమ్ముతావా అని అడగాలి.
ఓకే.
అవునా కదా?
ఇప్పుడు దేవుడు రాశాడు అనుకుందాం కదా.
దేవుడు రాసి పక్కన పెడదాం సార్ అని నేను తర్వాత ఫస్ట్ కంప్లీట్ కాదు.
అదే నేను ఓకే.
నువ్వు ఋషి రాశాడు అన్నప్పుడు దేవత పేరు ఉంది మంత్రానికి. నువ్వు మంత్రానికి ఋషి పేరు ఉంది అంటున్నావు కదా, దేవత పేరు కూడా ఉంది.
ఓకే. ఓకే.
మరి దేవతను నువ్వు నమ్ముతున్నావా? ఇది ఋషి రాశాడని నమ్ముతున్నప్పుడు దేవత కూడా ఉందని నువ్వు నమ్మాల్సి వస్తుంది.
ఓకే, అంతేగా.
నువ్వే చెప్తున్నావు, నువ్వు ఇది ఋషి రాశాడని నువ్వే నమ్ముతున్నావు అంటే దానికి దేవత కూడా ఉంది కాబట్టి దేవత ఉన్నాడని నువ్వు నమ్మాలి.
అవును అవును. దేవత లేడు.
దేవత ఉందని నమ్మాల్సి లేదు, ఋషి లేడు.
ఋషి రాశాడు కాబట్టి ఇంక దేవత అనేది లేదు.
ఋషి రాశాడు కానీ ఋషి, ఛందస్సు, దేవత, స్వరం నాలుగు ఉంటాయి.
నా దృష్టిలో లేవు.
మీ దృష్టి ఏంటి అక్కడ ఉన్నది? అక్కడ నువ్వు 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 సార్ మీరు ఒకటి చెప్పండి సార్, మీరు టూ మచ్ చేస్తున్నారు సార్ శాస్త్రి గారు. మీరు ఇప్పుడు మంత్రానికి నాలుగు ఉన్నాయండి, నీ దృష్టిలో లేకపోతే ఋషి ఉన్నాడు అన్నట్టే చెప్తున్నావు నువ్వు.
లేవు సార్ నా దృష్టిలో. అక్కడ ఋషి రాశాడు కాబట్టి.
అదే ఋషి రాశాడు అని, ఎందుకంటే ఋషి పేరుంది అని అంటున్నావు కదా నువ్వు.
యా,
ఋషి పేరుంది అన్నప్పుడు దేవత పేరు కూడా పక్కనే ఉంది, మరి దాన్ని ఏం చేద్దాం?
అది మీరు జోడించుకున్నారు, మీ
అదేంటి అంటున్నారు, నీకు ఏది కావాలో తీసుకో.
అంతేగా.
అర్థమైంది? ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈయన పని ఎట్లా ఉందంటే, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నాకు కట్టం కావాలి అంటున్నారు. సరే నాయన నీకు కట్టం ఇస్తాను, అమ్మాయిని ఇవ్వమంటే ఇచ్చేయండి అంటాడు. నాకు
అంతేగా.
మీకు అర్థమైందా? ఏదన్నా నువ్వు నమ్మదలుచుకుంటే క్లియర్గా మంత్రాల్ని, మంత్రద్రష్టల్ని ఋషులు అన్నారు. నవీన్ కదా ఆయన పేరు, నవీన్ గారు మంత్రద్రష్టల్ని ఋషులు అన్నారు.
అవునండి.
ఈ ఋషులు ఏం చేస్తారంటే తపస్సు చేసి వాళ్ళు ఆ మంత్రాన్ని యొక్క మీనింగ్ని పరమాత్ముడి ద్వారా తెలుసుకుంటారు. తెలుసుకున్నప్పుడు ఆ మంత్రానికి దేవత ఎవరు, స్వరం ఏంటి, ఛందస్సు ఏంటి అని అప్పుడు పరమాత్మని తెలుసుకొని పెడతారనమాట. అది విశేషం అన్నమాట. ఋషి రాసి ఉండుంటే దేవత పేరు ఎందుకు రాస్తాడు? దేవత పేరు రాశాడంటే దేవత ఉండి ఉండాలి, అవునా కదా?
యా.
దేవత ఉంది అంటే దేవుడు ఉన్నాడు,
సరే, ఇప్పుడు దేవుడు ఉన్నాడు అనుకుందాం కదా.
దేవుడు ఉన్నాడు, దేవుడు రాశాడు సార్.
సరే, ఇప్పుడు దేవుడు ఒక్కడే అంటున్నాం కదా మనం. మరి అట్లాంటప్పుడు దేవతలు ఇన్ని రకాల దేవతలు ఎందుకు వచ్చాయి సార్?
దేవతలు దేవుడు రెండు డిఫరెంట్ అండి. సృష్టికర్త దేవుడు,
ఓకే.
ప్రళయకర్త దేవుడు.
ఓకే.
ఈ మొత్తం సంసారాన్ని మెయింటైన్ చేసేవాడు దేవుడు.
ఓకే.
మన యొక్క కర్మలకి శుభ అశుభ ఫలితాలను ఇచ్చేవాడు దేవుడు.
ఓకే.
ఈయన పని అదండి. ఈ దేవతలు ఎవరంటే దివ్యమైన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి దేవతలు అంటారు.
డెమిగాడ్స్ కాదా?
డెమిగాడ్ అంటే ఏంటో తెలుగులో చెప్పండి సార్ మాకు.
దేవత.
మరి అదే దేవత అంటే దివ్యమైన పదార్థం, సంస్కృతం నుంచి వచ్చిన పదం కదా అది. సో దివ్యమైన పదార్థం కాబట్టి దేవత.
ఓకే ఓకే
అర్థమైందా? సో ఇప్పుడు ఇంద్రుడు అన్నా లేకపోతే శివుడు అన్నా విష్ణు అన్నా అవన్నీ పరమాత్ముడి పేర్లు, ఆయన యొక్క గుణగణాలు.
ఓకే.
అట్లానే ఇంద్రుడు అంటే సూర్యుడు కూడా ఒక అర్థం, ఇంద్రుడు అంటే ఒక చోట వాయువు అని అర్థం.
ఓ ఓ
ఎలా ఎలా వస్తుందో ఆ మంత్రాన్ని బట్టి అర్థం ఎలా ఉందో ఋషులు వర్ణించారు. సో దాని
ఓ ఓకే.